బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కోటనందూరు మండలం జగన్నాధపురం గ్రామంలో శ్రీ గౌరీ పరమేశ్వరుల నిమజ్జనోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు మాతిరెడ్డి భాస్కర్రావు, ఎర్రజల సత్యనారాయణ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు నెల రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పూర్వం నుండి పెద్దలు ఆచరించిన మాదిరిగానే కార్తీక మాసానికి ముందు వచ్చే పౌర్ణమి పంచమికి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులు నిలిపి ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలతో గ్రామ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో గౌరీ పరమేశ్వర అమ్మవార్లను ఊరేగించి గైరమ్మ చెరువులో నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దల సహకారంతో అలాగే మహిళల సహకారంతో గౌరీ అమ్మవారిని నిమగ్న కార్యక్రమానికి ఈ ఈ మహిళలంతా బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఇది మన పూర్వం నుంచి కూడా వస్తున్న ఆచారం. ప్రతి నాగుల చవితి వెళ్ళిన పంచానికి మనకి అమావాస్యని పంచానికి గౌరీ పార్వతి తీయడం, మళ్ళా పౌర్ణమి మళ్ళా అమావాస్యని పంచానికి ఈ అమ్మవారిని నిమగ్నం చేయడం ఆనవాయితీగా వస్తున్న ఆచారము. అలాగే ఈ జగన్నాథపురంలో ప్రతి కార్యకర్త, యువత, మహిళ, పెద్దలు అంతా ఏకస్తులై ఈ యొక్క ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఈ అమ్మవారిని మన పక్కనే ఉన్నటువంటి వెంకటాచలం చెరువులో నిమగ్నం చేయడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గౌరీ పార్వతి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆడవాళ్ళందరూ కలిసి సారితో ఊరంతా తిరిగి అమ్మవారిని ఊరేగింపు చేస్తూ మన గైరమ్మ చెరువులో నిమజ్జనం చేస్తున్నాం. ఈ రోజు అంత సంతోషంగా ఉంది. పౌర్ణమి పంచానికి అమ్మవారిని తీయడం, తర్వాత ఇరవై రోజులు ఇక్కడ కార్యక్రమాలు, పూజ పురస్కారాలు అమ్మవారికి చేసిన తర్వాత గ్రామంలో ఉన్న మహిళలు యాభై మంది ప్రజలు, పెద్దలు, పిల్లలందరూ కూడా అమ్మవారి మూలాన్ని బట్టి సారేసిందుతో అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది.